స్కిజోఫోనియా అనే మాట మామూలుగా కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు. ఎందుకు వాడతారు అసలు ఆ పదం ఎందుకు వాడతారు? ఏ డిజార్డర్ ఉన్నప్పుడు మనం అలాంటి పదాలు వాడాల్సి వస్తుంది, ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చెప్పండి.
స్కిజోఫ్రెనియా అనేది ఎలా ఉంటుందంటే అండి, అది అది కొంతమందికి వంశపారంపర్యంగా వస్తూ ఉంటుంది. వంశపారంపర్యమైన లక్షణాలు అంటే వాళ్ళ తాతకు కానీ నాన్నకు కానీ మ్యాన్రే మ్యాన్రేకల్ కానీ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఈ స్కిజోఫ్రెనియా రావడానికి ఎక్కువ కారణాలు ఉన్నాయి. కొన్ని స్టడీస్ ఏం చెప్తాయంటే బాగా అతిగా బాగా బాగా ఇంటెలిజెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా స్కిజోఫ్రెనియా వచ్చే లక్షణాలు ఉన్నాయని ఒక కొన్ని స్టడీస్ చెప్తున్నాయి. ఓకే, సో అసలు స్కిజోఫ్రెనియా వచ్చిన లక్షణాలు ఎలా ఉంటాయంటే వాళ్ళలో ఫస్ట్ ఏదైనా సరే అనుమానాలు అనేది విపరీతంగా అనుమానాలు ఉంటాయి. నన్ను ఏం చేస్తారు, నన్ను నన్ను ఎవరైనా ఏమైనా చేయబోతున్నారు, నన్ను ఏదైనా చంపబోతున్నారు, నా మీద కుట్ర పన్నుతున్నారు, నా మీద చేయబోతున్నారు అని అనేది ఫస్ట్ అనుమానంతో స్టార్ట్ అవుతుంది. తర్వాత ఆ అనుమానం కాస్త భార్య మీద మళ్ళీద్ది. భార్య మీద మళ్ళిన తర్వాత నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఎవరితో చేస్తున్నావు, నీ ఫోన్ నీ ఫోన్ ఏంటి, ఇప్పటిదాకా ఎవరితో మాట్లాడావు, నీ ఫేస్బుక్ ఏది, ప్రొఫైల్ ఏది, నీ వాట్సాప్ నీ వాట్సాప్ ఏది, ఇలాంటివి వెళ్తూ ఉంటాయి. తర్వాత వీళ్ళకి ఎక్కువ ఏంటంటే చెవిలో మాటలు వినపడతా ఉంటాయి. నువ్వు నువ్వు ఎవరో పిలుస్తున్నారు నన్ను, నన్ను అది చేయమంటున్నారు, ఇది చేయమంటున్నారు అని ఈ చెవిలో మాటలు వినపడతా ఉంటాయి.
ఓకే.
తర్వాత ఏంటంటే వీళ్ళు తనకు తాముగా వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు, తాము తాము తాముగా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. సో ఇవన్నీ వీటి లక్షణాలు అనమాట. ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు ఏంటంటే ఇది ఒకసారి ఇమ్మీడియట్గా రావచ్చు, ఒకసారి నిదాన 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 నిదానంగా పెరగవచ్చు అనమాట. ఈ స్కిజోఫ్రెనియా వచ్చిన తర్వాత వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే ఉన్న దాంట్లో వాళ్ళకి కంపల్సరీ ఈ మెడికేషన్ అనేది చాలా అవసరం అవసరం అనేది చాలా పడుతుంది. అది మెడికేషన్ అవసరం పడిన తర్వాత ఇది ఎన్ని రోజుల్లో తగ్గిపోద్ది అనేది మటుకు గ్యారంటీ అనేది ఇవ్వటానికి ఛాన్సెస్ లేవన్నమాట. స్కిజోఫ్రెనియా వచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు కొంచెం ఎక్కువ సూసైడల్ టెండెన్సీస్ ఎక్కువ ఎక్కువ ఉంటాయి. తర్వాత వాళ్ళు రెగ్యులర్ జాబ్స్ వాళ్ళు చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళు చేసిన జాబ్ వల్ల విపరీతంగా వాళ్ళకి అనుమానాలు, తర్వాత క్రయింగ్ స్పెల్స్ బాగా క్రయింగ్ స్పెల్స్ ఎక్కువ ఉంటాయి, ఏడుపులు ఎక్కువ ఉంటాయి. వాళ్ళకి ఎందుకు నేను నేను ఎలా బిహేవ్ చేస్తున్నాను, నాకేమవుతుంది అని వాళ్ళు తెలు కొన్ని కొన్నిసార్లు తెలిసినా సరే వాళ్ళు ఏం చేయలేక వాళ్ళు కొంచెం అతిగా కోపడిపోవటాలు, ప్రతిదానికి చిరాకు పడతారు. ఇలాగని ఒకసారి ఏమవుతుందంటే వీళ్ళ బిహేవియర్స్ వల్ల ఆ ఇంట్లో వాళ్ళు వాళ్ళని తట్టుకోలేరు అనమాట. అటు ఫీమేల్కున్నా సరే అటు వీళ్ళ హస్బెండ్ వాళ్ళ పిల్లలు తట్టుకోలేరు, ఇటు హస్బెండ్కున్నా సరే అటు వాళ్ళ మిగతా వాళ్ళు తట్టుకోలేరు. సో కంపల్సరీగా స్కిజోఫ్రెనియా వచ్చినప్పుడు ఇలాంటి లక్షణాలు ఎప్పుడైతే మీరు గమనిస్తారో, నా చెవిలో మాటలు వినబడుతున్నాయి, నాకు దేవుడు కనబడుతున్నాడు, దేవుడితో నేను మాట్లాడుతున్నాను, నాకు దెయ్యాలు కనబడుతున్నాయి, దెయ్యాలతో నేను మాట్లాడుతున్నాను, నాకు నా ఆలోచనలన్నీ మిగతా వాళ్ళకి తెలిసిపోతున్నాయి, నా ఆలోచనలన్నీ నా ఆలోచనలన్నీ నా పేపర్లో వచ్చేస్తున్నాయి, నా మైండ్ ఎవరో కంట్రోల్ చేస్తున్నారు, నా మైండ్ ఎవరో చెప్తున్నారు, తర్వాత నేను అనుకున్నదంతా ముందే జరిగిపోతుంది, నాకు నేను అనుకున్నదంతా నాకు తెలిసిపో ముందు అందరికీ తెలిసిపోతుంది, మా ఇంట్లో ఎవరో మనకి ఏదో వీడియో పెట్టారు, తర్వాత మన మనల్ని ఎవరో అబ్జర్వ్ చేస్తున్నారు, నేను బాత్రూంలోకి వెళ్ళినా సరే నా వీడియో పెట్టి చూస్తున్నారు, నేను ఎక్కడన్నా పని చేస్తున్నా సరే నన్ను వీడియో పెట్టి అబ్జర్వ్ చేస్తున్నారు, ఎవరో నన్ను నాకు ఎవరో చేతబడి చేశారు, ఆ చేతబడి చేయడం వల్ల నేను ఇలా తయారయ్యాను. వీటి అన్నీ ఇది ఒక స్కిజోఫ్రెనియా లక్షణాలు అనమాట. సో ఈ స్కిజోఫ్రెనియా లక్షణాలు ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా మీరు ఒక దగ్గరలో ఉన్న సైకాట్రిస్ట్ని కలిసి ఆయనకి ట్రీట్మెంట్ ఇచ్చి ఆయనకి కనుక ఫిజికల్ యాక్టివిటీస్ ప్లస్ థెరపీస్ కానీ రెగ్యులర్గా ఇప్పిస్తే, ఈ థెరపీస్ స్కిజోఫ్రెనియా ఉన్న వాళ్ళకి థెరపీస్ ఏంటంటే కనీసం ఒక పద్దెనిమిది నుంచి ఇరవై థెరపీస్ దాకా అవసరం ఉంటుంది. ప్లస్ వాళ్ళకి కంటిన్యూస్ మెడికేషన్ అవసరం ఉంటుంది. ప్లస్ వాళ్ళకి కంటిన్యూస్గా ఫిజికల్ యాక్టివిటీస్ అనేది మ్యాండేటరీగా వాళ్ళకి అవసరం ఉంటుంది. స్కిజోఫ్రెనియా వచ్చింది కదా, చాలామంది ఏంటంటే స్కిజోఫ్రెనియా వచ్చిన వాడు ఇంతేలే, వాడి బిహేవియర్ ఇంతేలే, వాళ్ళ తాత వాళ్ళ తాత కూడా ఇలాగే ఉండేవాళ్ళే, వాళ్ళ ముత్తాత కూడా ఇలా ఉండేవాళ్ళే అని కొంచెం పల్లెటూరులో దీన్ని పెద్ద పట్టించుకోరు అనమాట. కానీ అది ఆ ఇంట్లో ఉండే వాళ్ళకి, అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది అది వాళ్ళు ఎంత బాధపడుతుంది దానివల్ల. వాళ్ళు ఒకసారి మాట తోలుతూ ఉంటారు, వాళ్ళతో వెళ్ళావా, వీళ్ళతో వెళ్ళావా, వీళ్ళు వచ్చారా వాళ్ళు వచ్చారా, ఇలాంటి మాటలు అంటూ ఉంటారు. సో ఇవన్నీ స్కిజోఫ్రెనియా లక్షణాలు అనమాట.
ఓకే.
ఇలా ఇలాంటివి వచ్చినప్పుడు కంపల్సరీగా మీరు తెలుసుకొని ఒక డాక్టర్ గారిని సంప్రదించినట్టయితే వీటిని తగ్గించవచ్చు. ప్లస్ ఈ లక్షణాలు ఇంకా పెరగకుండా చూసుకోవచ్చు.